CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. సాయం కోసం పోలీస్ స్టేషన్ కు వెళ్లిన తనపై ఒక హోమ్ గార్డ్ కిరణ్ కుమార్, కానిస్టేబుల్ ఉమాశంకర్లు తనను లైంగిక వేధింపులకు గురి చేశారని పలమనేరు మండలం గంటాఊరు కాలనీకి చెందిన షబ్రీన్ ఆరోపించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్ లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. వారిరువురు గత నాలుగు నెలలుగా వేధింపులకు పాల్పడుతున్నారని చెప్పారు. గతంలో కానిస్టేబుల్ మత్తుమందు ఇచ్చి తనపై బలాత్కారం చేశారని వాపోయారు. ఈ నెల పదమూడున ఎస్పీకి ఫిర్యాదు చేశానని, విచారణకు పలమనేరుకు వెళ్ళగా అక్కడి నుంచి బంగారుపాలెం పంపించారని చెప్పారు. పోలీస్ మీరే ఫిర్యాదు చేస్తావా అంటూ బంగారుపాలెం స్టేషన్లో తనను బెదిరించారని ఆవేదన చెందారు. ఎస్పీ స్పందించి తనపై వేధింపులకు పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని విన్నవించారు.
నేను పలమనేరులో గంటాలో ఉంటాను. నాకు పోలీస్ ఆయన కానిస్టేబుల్ ఉమాశంకర్ అనే అతను నన్ను బలవంతం చేశాడు. దేవరకొండ పైన నన్ను వద్దు అనుకున్నా కూడా నన్ను చాలా ఇదిగా నన్ను చెడు చేశాడు. నాకు న్యాయం చేయాల. నేను ఎన్ని జాగాలో వెళ్ళాను, ఎస్పీ దగ్గర వెళ్ళాను, పలమనేరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, మళ్ళీ బంగారుపాలెంకి స్టేషన్ దగ్గర వెళ్ళినా కూడా వాళ్ళు నాకు న్యాయం చేయకుండా వాళ్ళు కేసు ఏమీ చేయలేదు. అందుకని డిఎస్పీ దగ్గర పోయినా పలమనేరులో ఆడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమీ లేదు, నీదే తప్పు అని నన్ను చెప్తున్నారు. నాకు ఏదైనా కానీ నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను సార్.
అంటే
బలవంతం చేశాడు సార్, నన్ను చెడు చేశాడు.
ఆయనకి నీకు ఎట్లా మా పరిచయము?
ఒక్క తను నేను ఐదు నాకు ఐదేళ్ళ నుంచి నాకు భర్త లేదు సార్. భర్త లేని క్షణంలో నేను ఒకరిని ప్రేమించాను, తనతో సహజీవనం చేస్తున్నాను. ఆ కంప్లైంట్ నా భర్త గురించి నేను కంప్లైంట్ ఇచ్చాను వల్ల ఆడ ఎఫ్ఐఆర్లో మొబైల్ నంబర్ తీసుకొని కిరణ్ అనే అతను నాకు ఐదేళ్ళ నుంచి సతాయిస్తున్నాడు. దానివల్ల ఈయన దేవేంద్ర వల్ల తను పరిచయం అయినాడు ఉమాశంకర్ అనేసి. ఒక పోలీస్ కదా, తను కూడా ఇట్లా పోలీస్ వాడికి ఇట్లా బెదిరిస్తున్నాడని చెప్తే తను హెల్ప్ చేస్తాడని తన హెల్ప్ని కోరాను. తను హెల్ప్ చేస్తానని చెప్పేసి తనతో వెళ్ళి మాట్లాడితే సరే నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి తను కూడా నా మొబైల్ నంబర్ తీసుకొని చాలాసార్లు మరో విధంగా మాట్లాడాడు, నాతో మిస్బిహేవ్గా మాట్లాడాడు. నేను అట్లంతా మాట్లాడొద్దని.
ఎవరు?
కిరణ్ అనే వ్యక్తి.
ఉమాశంకర్ అనే అతను.
ఓకే.
నేను చెప్పాను, సార్ దయచేసి నేను ఒక కష్టంలో వచ్చాను, నన్ను హెల్ప్ చేయని కోరాను, ఒకడు బాధ పెడుతున్నారు అనేసి మీ దగ్గర సహాయానికి వచ్చాను, మీరు ఇలాగే మాట్లాడితే మీకు ఇట్లా న్యాయం కాదు సార్, నేను ఒక చాలా బాధల్లో ఉన్నాను, నేను చాలా తీరని కష్టాల్లో నేను ఉన్నాను, అలాంటినప్పుడు మీరు ఇట్లా మాట్లాడడం న్యాయం కాదు అని చెప్పినా కూడా తను ఒకటికి పదిసార్లు ఇంటికాడికి వచ్చి వేధించేవాడు. ఒకరోజు వీళ్ళ వల్ల నేను నా భర్త గురించి బాధపడి నాకు ఇలా జరిగింది, వీళ్ళు కూడా ఇలా మోసం చేస్తున్నారు అనేసి బాధతో నేను సూసైడ్ చేసుకున్నామనేసి దేవరకొండ మీదకి వెళ్ళాను. నేను నా ముగ్గురు బిడ్డలు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత నేను సరే ఎట్లా అనేసి కొంతసేపు ఆలోచించాను. ఆలోచించిన తర్వాత మళ్ళీ మనసు మార్చుకుని సరే ఆయనకి దేవేంద్ర కాల్ చేద్దామని చేస్తే తను ఎత్తలేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది. టూ టైమ్స్ కాల్ చేశాను, స్విచ్ ఆఫ్ వచ్చింది. సరే అనేసి ఇంకా ఇద్దరు ముగ్గురికి కాల్ చేశాను. కాల్ చేస్తే కూడా వాళ్ళు ఏం సమాధానం చెప్పలేదు. నేను ఒక ఆయన ఈశ్వర్ అన్న ఎత్తేసి నేను మాట్లాడి దేవేంద్రని పంపిస్తానని చెప్పారు. తర్వాత సరే ఇంకా రాలేదు కదా అనేసి వెయిట్ చేస్తుంటే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చినారు ఆడికి. ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికి ఎందుకు మా ఇక్కడికి వచ్చావు, నువ్వు ముస్లిం అమ్మాయి కదా ఎందుకు వచ్చావు అని. సార్ నా బిడ్డ గురించి వచ్చాను, పూజ కోసం వచ్చాను అని చెప్పేసి నేను నిల్చుకో ఉంటే నీ మొబైల్ నంబర్, నీ అడ్రస్సు, నీ భర్త పేరేమి అనేసి నా దగ్గర తీసుకొని ఆ నంబరు నా నంబరు ఉమాశంకర్కి సెండ్ చేయమని ఇంకో కానిస్టేబుల్ ఇంకో కానిస్టేబుల్తో చెప్పారు. సరే అనేసి నేను సైలెంట్గా ఉంటే మళ్ళీ కొంతసేపు తర్వాత నేను సరే ఈయన కానిస్టేబుల్ కదా మళ్ళీ నాకు సహాయపడతాడేమో, ఇప్పుడు నేను చావలు చావే పరిస్థితిలో ఉన్నాను, తను ఒక హెల్ప్ చేస్తాడేమో అనేసి తనకు ఒక మిస్ కాల్ ఇచ్చాను. ఒక మిస్ కాల్ ఇచ్చిన పదహైదు నిమిషాలకి వేరే నంబర్ నుంచి ఉమాశంకర్ కాల్ చేశాడు. కాల్ చేసిన తర్వాత నేను చెప్పు వదినా అని. సరే అన్నయ్య నువ్వు ఎక్కడున్నావు, నేను ఇట్లా ఉన్నాను, రాత్రి గొడవ జరిగింది కదా, నువ్వు కూడా ఉన్నావు కదా, ఇట్లా నేను చర్చ దానికి ఇక్కడికి వచ్చేసాను, నేను మనసుబద్ధంగా బాధేసి నేను ఇక్కడికి వచ్చాను అంటే, వదినా నువ్వు ఏం చేసుకోవద్దు, నేను ఇప్పుడుదా డ్యూటీకి వెళ్ళాను, జాయిన్ అయ్యేసి నేను ప్రజెంట్ వేసుకొని నీ దగ్గరకు నేను వస్తాను, వెయిట్ చేయాలి అని చెప్పాను. సరే అన్నయ్య నువ్వు వచ్చేది కాదు, మీ అన్నని దేవేంద్రాని తోడుకుని నువ్వు రావా, నేను తనతో మాట్లాడాలా అనుకుంటున్నాను అంటే, సరే నువ్వు ఆడే వెయిట్ చేయి, ఎవరెవరు ఉన్నారు అని, నేను నా ముగ్గురు బిడ్డలు ఉన్నాము, దానికోసం నేను వెయిట్ చేస్తాను సార్ అంటే, సరే నేను వస్తాను అనేసి తను కార్లో వచ్చాడు, వైట్ కలర్ కార్లో వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ అన్నయ్య ఆయన దేవేంద్ర రాలేదా అని అడిగిన తర్వాత, లేదు వస్తాడు, తనతో నేను మాట్లాడాను వస్తాను అని చెప్పాడు అనేసి నాతో చెప్పి ఆడ కూర్చోబెట్టాను. కూర్చో ఇక్కడ ఒక నిమిషం అనేసి కార్లో వెళ్ళి మూడు కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చాడు. ఒకటి బిడ్డకి ఇచ్చాడు, ఒకటి తను తాగాడు నా ముందు, తర్వాత నాకు ఇచ్చాడు. సరే టెన్షన్గా ఉన్నావు కదా, టెన్షన్గా ఉన్నావు, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు తాగు ఈ కూల్ డ్రింక్ అనేసి నాకు ఒక ఇచ్చాడు. అది ఓపెన్ చేసి తనే ఇచ్చాడు. ఓపెన్ చేసి నువ్వు తాగు అని ఓపెన్ చేసిన తర్వాత నేనే తీసుకొని హాఫ్ బాటిల్ తాగాను. తాగిన ఒక రెండు నిమిషాలకే నాకు ఏమీ తోచలేదు, నా శక్తిని నేను కోల్పోయాను. ఆ పరిస్థితిలో నన్ను పైకి వెళ్ళి నన్ను ఈడ్చుకుని వెళ్ళాడు. నా బిడ్డ పెద్ద బిడ్డ అడ్డం వస్తే తనకు ఒక చెంప దెబ్బ కొట్టి తనకి సైడ్లో పెట్టి నన్ను తోడుకొని వెళ్ళి ఆ చెట్టు దగ్గర నన్ను బలవంతం చేశాడు, నన్ను చెడు చేశాడు. కాళ్ళు పట్టుకున్నా నువ్వు ఇలా చేయడం న్యాయం కాదు అని నేను వేడుకున్నా, నన్ను వదలకుండా నన్ను ఇలా చెడు చేశాడు. ఈ విషయం మూడో వ్యక్తికి తెలిసిందనుకో, నిన్ను నీ బిడ్డల్ని ఈ నుంచే సూసైడ్ చేపించేసి మూడో వ్యక్తికి తెలియకుండా, నేను పోలీస్ కాబట్టి మూడో వ్యక్తికి తెలియకుండా నేను చేసేస్తాను.
పేరేం చెప్పినామా?
ఉమాశంకర్ నా చిన్న బిడ్డను ఎత్తుకున్నాడు. ఇది దేవేంద్ర అని ఆయనకి కానీ పోలీస్ స్టేషన్లో కానీ నీ అనుకునే వాళ్ళు పెద్ద చిన్న వాళ్ళకి ఎవరికైనా ఈ విషయం మూడో వ్యక్తికి తెలిసిందనుకో, నువ్వు చెడ్డదాన్ని, నువ్వు బ్యాడ్ గర్ల్ అనేసి నేను నిరూపించి నేను నిన్ను అవమానిస్తాను. కానీ నేను పోలీస్ కాబట్టి నా అన్న వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరు ఏం చేసుకోలేరు అనేసి నన్ను భయపెట్టి మళ్ళీ కిందకి తోడుకొని వచ్చి ఈ విషయం మళ్ళీ పెట్రోల్ భయపెట్టాడు. దానివల్ల నేను ఇన్ని రోజులు భయపడుతూ ఎవరు లేరు కాబట్టి తప్పని పరిస్థితుల్లో సైలెంట్గా ఉండిపోయినా. మళ్ళీ పలమనేరు గంగమ్మ సీర్స్ రోజు నుంచి ఎక్కువ హరాస్మెంట్ చేస్తున్నారు నన్ను. ఇట్లా ఇప్పుడు నువ్వు నన్ను బలవంతం చేశాడు కాబట్టి నేను చెప్తానని ఇష్టంగా నువ్వు ఒప్పుకొని నా దగ్గర రా, వస్తే ఇది తప్పు కాదు అనేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను చాలా హింసిస్తున్నారు. దాని గురించి నేను ఎస్పీ దగ్గరికి వెళ్ళాను. నాకు ఇలా చేస్తున్నాడు, ఇంకా ఎక్కడ వెళ్ళినా నాకు న్యాయం జరగదేమో అనేసి డైరెక్ట్గా నేను ఎస్పీ దగ్గరే కలిసాను. పెద్ద ఆయన దగ్గర వెళ్ళి నాకు న్యాయం చేయండి సార్ అని తన దగ్గర వేడుకున్నాను. తను పలమనేరుకి వెళ్ళమన్నారు. ఆడ వెళ్తే బంగారుపాలెంకి వెళ్ళమన్నారు. బంగారుపాలెం స్టేషన్కి వెళ్తే పోలీస్ మీదే నువ్వు చెప్తావా, ఇదేదైనా ఎఫెక్ట్ అయితే నీకు కంప్లైంట్ నీకు రాస్తాను ఎఫ్ఐఆర్ అని నాకు చెప్తున్నారు.
ఎవరన్నారమ్మా బంగారుపాలెంలో?
సిఎస్ఆర్ఏ చెప్పారు,
సిఐ సారా? ఏమని?
నువ్వు తప్పు చెప్తున్నావు, తప్పు ఒకవేళ అయితే నీ కేసేస్తాను. ఒక ఆడబిడ్డగా నేను తను చేసిన బలవంతానికి నేను తప్పు అని నేను ఏ ఆడబిడ్డ అయినా ఈ నిందని భరుస్తుందా? నేను నిజం జరిగింది కాబట్టి వాళ్ళు అధికారాలు వాళ్ళు పోసి పోలీస్ వాళ్ళు కాబట్టి సాక్ష్యాలన్నీ దాచిపెట్టి నన్ను అవమానించాలని అనుకుంటున్నారు.